కష్టాలు ఎలా ఉంటాయి, నిజ జీవితంలో కష్టాలు ఎలా ఉంటాయి నేను చెప్తాను, నువ్వు విను ఈ రోజు.
బయట 23, 24 ఏళ్ల కుర్రాళ్ళు నెలకు ₹1,00,000 సంపాదిస్తున్నారు. వాళ్ళతో.
ఓకే కమాండర్స్ అందరికీ నమస్తే. ఎట్టకేలకు నిన్న మనం ఒక వీడియో గురించి అయితే మాట్లాడుకున్నాం, ఏంటి స్కోర్ కార్డ్ వచ్చిందని. సో ఈ స్కోర్ కార్డ్ వచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులు అయితే కొంతవరకు ఫోన్ చేస్తున్నారు, సో మెసేజ్ పెడుతున్నారు. సో హైయెస్ట్ అంటే మాక్సిమం నాకు వచ్చిన దాంట్లో కొంతమంది వరకు అంటే మన వాట్సాప్లో కానీ, సో నాకు పర్సనల్గా ఫోన్ చేయడం కానీ, సో నేను కాకుండా కానీ, సో ఆల్మోస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఒక 100 బిలో. సో రిమైనింగ్ పీపుల్ అంతా 115 నుంచి 115, 115 అబోవ్ నుంచే ఉన్నారు. సో హైయెస్ట్గా 130, 137, 138, 147 highest person. So and same time and Vizianagaram ఒక అబ్బాయి 150 పెట్టాడు. సో బాగుంది కదా, సో చాలా హై స్కోర్ పెట్టారు. సో హైలీ ఇంటెలిజెంట్ వీళ్ళంతా. బట్ కాకపోతే ఎందుకు ఇప్పుడు మళ్ళీ మీకు నేను చెప్పాల్సి వస్తుందంటే, దీనికి తోడు కొంతమంది పిల్లలు లాస్ట్ టైము ఎగ్జామ్ రాసక ముందు మనం చెప్పాము, బాబు బబ్లింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. సో 4 ఆప్షన్స్లలో ఒకటే క్వశ్చన్కు మీరు ఒక చోట దిద్దిన తర్వాత ఇంకో చోట జస్ట్ డాట్ పన్నా, సో రౌండ్ బబ్లింగ్ క్లియర్గా చేయకపోయినా ఖచ్చితంగా మీకు ఆ క్వశ్చన్కు ఆన్సర్ పోతుంది అని చెప్పినాం. అండ్ ఇంకోటి ఏంటి తెలుసా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ 120 మార్కులు వచ్చినోడికి ఇప్పుడు 125 వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే because bubbling చేసేటప్పుడు కానీ ఒక ఆన్సర్కు ఆన్సర్ చేసేటప్పుడు కానీ మిస్ అయిండొచ్చు టెన్షన్లో. అదే గ్రౌండ్కి వచ్చేసరికి ఇక్కడ నీకు 100 meters 15 seconds last minute నీకు పడుతుందంటే ఆల్మోస్ట్ నువ్వు గ్రౌండ్కి వెళ్ళేసరికి ప్రాక్టికల్లో తగ్గుతుంది. 14, 14.5, 14:13, 14:20కి వస్తావు. అంటే దాదాపు ఒక 20 సెకండ్లు 15 సెకండ్లు తగ్గించగలవు, మిల్లీ సెకండ్స్ మళ్ళీ అటు అనుకుంటారు. సో అంటే ఆల్మోస్ట్ మనకు 1600 కానీ 100 కానీ తగ్గిస్తావు. ఎందుకంటే టెన్షన్తో కొంతవరకు నువ్వు పరిగెత్తే విధానము తొందరగా కంప్లీట్ చేస్తావు. ఇక్కడ టెన్షన్తో ఒకదానికి చేయబోయే ఆన్సరు ఇంకొకటి చేస్తాం. సో అందుకోసం కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి అబ్బాయి ఎగ్జామ్ రాసేటప్పుడు. ఇక్కడ 0.1 మార్క్, 0.5 మార్క్స్, ఒక మార్క్ అయినా సరే చాలా ఇంపార్టెంట్. సో ఎగ్జామ్ కాంపిటీషన్కి వచ్చినప్పుడు 10 మంది ఉన్నారు, 10 మందికి ఒకే క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. ఆ ఒకే క్యాస్ట్లో ఒకడు ఎన్సీసీ, ఒకడు ఎంఎస్పి, ఒకడు సిఐడి, ఇంకోటి ఇంకోటో ఉన్నారు. సో అప్పుడు ఒక మార్కే కదా ఇంపార్టెంట్. అందుకోసమే ఒకవేళ ఇప్పుడు చాలామంది అభ్యర్థులు ఏంటంటే అన్న అప్లై చేద్దామా వద్దా అని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మ్యాక్సిమం బోర్డు నుంచి మనకైతే క్లియర్ కట్గానే వస్తుంది. బట్ ఎవరైనా రీ ఓఎంఆర్ షీట్ పెట్టుకుంటామంటే సో 1000 రూపీస్ అబ్బా పోతే పోతే 1000 రూపీస్ అక్కడికి పోని, బట్ నీకు ఒక డౌట్ ఒక క్లారిటీ అని వస్తుంది కదా. ఎందుకంటే దాదాపు ఇప్పుడు ఒక అబ్బాయి కూడా పెట్టాడు, ఆ 8 మార్కులు ఒకరు, 3 మార్కులు ఒకరు, అట్లా కొంతమంది మెసేజ్ పెడుతూ ఉన్నారు. సో మీరు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్లీగా ఎస్ఎల్ఆర్పి దానికి ఆల్రెడీ మెయిల్ ఐడి ఉంది, ఫోన్ నెంబర్ ఉంది. సో ఎంక్వైరీ చేసుకొని ఓ 1000 రూపీస్ డీడీ కట్టేసి మీరు రీమెడికల్ రీ పెట్టేసుకున్నారు అనుకో రే ఓఎంఆర్ షీట్, సో మీకు క్లియర్ అవుతుంది. ఎందుకంటే మీకుండే బుక్లెట్కు ఇక్కడ ఓఎంఆర్ షీట్కు సో రీకి సో ప్రాబ్లమ్ ఏంటి ఎక్కడ అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. ఇన్ కేస్ అదృష్టం బాగుండి ఒకవేళ మ్యాక్సిమం 99% ఉండదు, బట్ ఒకవేళ జరిగేది మన మంచి కోసం అనుకో, ఇప్పుడు నీకు 115 మార్కులు వచ్చాయి, ఒకవేళ 118 119 మార్కులు కట్ ఆఫ్ పెరిగింది, అక్కడికి తగ్గిపోయింది, నీకు అక్కడ రావాలో ఉద్యోగము, అలాంటి సిచ్యువేషన్ ఏమనిపిస్తుంది నీకు? అబ్బా నేను అప్పుడు అప్లై చేసుకుంటే బాగుండేదేమో, నాకు 3 మార్కులు కలిసిండేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా రేపు రిజల్ట్ వచ్చినప్పుడు. సో ఆ రిజల్ట్ వచ్చినప్పుడు ఈ ప్రాబ్లము మీరు ఇలా అనుకోకూడదంటే సో వెంటనే కుదిరితే ఈరోజే చేసేయండి ఆ పని. సో ఈరోజే చేసి ఒక 1000 రూపీస్ ఎక్కడ పోదు కట్టేసి ఆ డౌట్ అనేది క్లారిటీ చేసుకోండి. సో ఇక మీదట కూడా మళ్ళీ ఏదైనా ఎనీ కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు సో జాగ్రత్తగా బబ్లింగ్ చేసి రాండి commanders. At the same time ఎప్పుడు ఏ క్షణంలో అయినా సో మెయిన్ రిజల్ట్ రావచ్చు. కాబట్టి మీరు ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తగా ఉండండి. సో మాకేదో స్కోర్ కార్డులో నాకు 130 వచ్చినాయి, 120 వచ్చినాయి, 150 వచ్చినాయి అని చెప్పి సంబరపోవద్దు. సో ఇంకొక సాడ్ విషయం ఏంటంటే, మరి నేను చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, బట్ కాకపోతే చెప్పాలని నేను చెప్తున్నాను. సో మన వాట్సాప్ గ్రూప్లోనే ఒక తెలంగాణ అబ్బాయి నిన్న మంచి హైలీ స్కోర్ వచ్చిందని నేను పెట్టాను. సో అలాగే రాత్రి 11:30 12 గంటలకు అబ్బాయి ఫోన్ చేశాడు, సార్ మా సిస్టర్ కూడా 128 మార్క్స్ వచ్చాయి, గ్రౌండ్ 65 వచ్చింది సార్ ఆవిడకు అని చెప్పాను. ఓకే, సో అయితే మంచి గ్రౌండ్ స్కోర్ తీసుకొచ్చింది, 128 మార్క్స్ వాళ్ళకి వచ్చాయి, వెరీ గుడ్ అబ్బా, అసలు వెరీ గుడ్, ఒకసారి ఆవిడ ఫోటో ఉంటే పెట్టండి చూస్తాము అని చెప్పి నేను అడిగాను. సో ఆయన మ్యారీడ్ అయిన సార్, ఆవిడకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పాను. So very good. But కాకపోతే ఇంకొక విషయం ఏం తెలుసా, 2 డేస్ క్రితమే, అంటే 3 డేస్ అవుతుంది అనుకుంటా, నిన్న మనకు మాట్లాడాడు, మొన్న అలా బావగారు చనిపోయారు, అమ్మాయి భర్త చనిపోయాడు. సో నేను అన్నాను, ఓకే పోనీ మహేష్, దేవుడు ఆవిడకు వాళ్ళ భర్త రూపంలో ఒక ఉద్యోగం ఇచ్చాడేమో, సో ఇద్దరు పిల్లలు అంటారు కదా, ఆవిడ స్వయంగా బతుకుతుందని చెప్పి అన్నాను. సో ఈ రోజు మధ్యాహ్నం మెసేజ్ పెట్టాడు అబ్బాయి. సో మా సిస్టరు ఆమె కూడా, అంటే వాళ్ళ భర్త వాళ్ళ బావగారు బ్లడ్ క్యాన్సర్ చనిపోయారు, ఈమెకు తెల్ల రక్త కణాల్లో ఏదో డ్యామేజ్ అయిపోయి సో హాస్పిటల్ అడ్మిట్ చేసినారు. అది కూడా ఆవిడ ఈరోజు మధ్యాహ్నము ఇదైపోయిందంట. సో అందుకోసం కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగంలో మీరు చేరే వరకు ఆఫ్టర్ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి మీకు ఉద్యోగంలో జాయినింగ్ రిపోర్ట్ వరకు మీ హెల్త్ను మీరే కాపాడుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్లో కూడా చూసుకుంటే కన్నా కానిస్టేబుల్ అభ్యర్థులు చాలామంది ఇదైపోయారు అనమాట. ఓవర్ స్పీడ్ వెళ్ళడం, సో యాక్సిడెంట్ అయిపోవడము, ఎందుకు పనికి రాకుండా అయిపోవడం. అది ఏది కానిస్టేబుల్ అయితేనేమి, ఎస్ఐలు అయితేనేమి, ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ ఒక ఐపీఎస్ సార్ కూడా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని వెళ్ళేటప్పుడు మధ్యప్రదేశ్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఓకేనా? సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి వెరీ కేర్ఫుల్గా మీరు ఒక బ్రదర్ మదర్ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, సో వెరీ కేర్ఫుల్గా జాగ్రత్తగా ఒక 3 ఏళ్ళు కష్టపడి మీ యొక్క ఇక్కడ తీసుకొచ్చుకుంటారు దీన్ని. సో సమాజంలో ఒక వ్యక్తిగతంగా నిలబడుతున్నారు కాబట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, జాగ్రత్తగా సేఫ్గా ఉండండి. ఓకేనా? మళ్ళీ మెడికల్ గురించి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను మేడం. బాయ్, జై హింద్.